BNBTV ప్రేక్షకులు స్వాగతం. కలికి దేవాలయము కలియుగంలో కాలచక్రం ఇవన్నీ ఏదో చెప్తున్నారు. శబరిమలై అయ్యప్ప స్వామి నల్ల బట్టలు వేయటానికి గల కారణం కల్కి తన భక్తులపై విరుచుకుపడుతుంటే శరణం శరణం అయ్యప్ప స్వామి శరణం అయ్యప్ప అని అంటూ తన భక్తులు నల్ల డ్రెస్ వేసుకుంటారు, వారిపై నీ ప్రభావం చూపించవద్దు అని అయ్యప్ప స్వామి చెప్పినట్టుగా ఒక కథనం నడుస్తుంది, ప్రాచీన కథనం. అయితే ఉత్తరప్రదేశ్లో ఇప్పుడు మన కృష్ణ ఆచారి కృష్ణ ఈయన కాంగ్రెస్ పార్టీ బయటకి తొలగించేసిన వ్యక్తి, ఓ మాజీ ఎంపీ. ఈయన ఉత్తరప్రదేశ్లో మోడీని కలిసి, అయ్యా మీరు రావాలి, మీరు వచ్చి ప్రారంభించాలి అని ఈ ట్రస్ట్ని, కలికి ట్రస్ట్ని, దేవాలయ ట్రస్ట్ని ఆధ్వర్యంలో మేము నిర్మిస్తున్నాం రండి అని చెప్పి పిలిచారు. అక్కడికి వెళ్ళింది బాగానే ఉంది, కలికి భగవాను ఉత్తరప్రదేశ్లో దేవాలయం కట్టేది బాగానే ఉంది, అంతా బాగానే ఉంది. అక్కడికి వెళ్ళి అయోధ్య రాముడి గురించి మాట్లాడడం ఏంటి? మొన్న 22న అయోధ్య రామాలయం నిర్మించాం. అయోధ్య రామాలయంలో చాలా బాగా జనం వస్తున్నారు. అతి ప్రాచీనమైన వేల సంవత్సరాల నుండి రామాలయం అలా నిలబడిపోయి ఉంటే దాన్ని మేము వచ్చి ఉద్ధరించాం. ఏమండి, ఇదేమైనా ఎలక్షన్ ప్రచార సభ అండి? ఎందుకండి మీకు అవన్నీ వచ్చారు? గౌరవపూర్వకంగా నువ్వు ఒక భారత ప్రధానివి, నిన్ను గౌరవపూర్వకంగా పిలిచాడు ఆయన. మీరు వెళ్ళి శంకుస్థాపన చేసి రావాలి. ఇష్టమైతే మీ ప్రభుత్వం తరపునో మీ తరపునో ఏదో తులమో పొలమో పాయం తోయం అని అంటారు కదా, అలాగే ఏదో తోయం ఇచ్చి రావాలి. అంతేగాని ఈ ఉచిత సలహాలు, ఈ ప్రచారాలు దేనికండి? ప్రతి టేబుల్ మీద భారతదేశపు ధాన్యం ఉండాలి, రైస్ ఉండాలి, భోజనం ఉండాలి. నువ్వు గిట్టుబాటు ధరలే ఇవ్వట్లేదు, రైతులు గోల గోల చేస్తున్నారు. 10 లక్షల కోట్ల పెట్టి 14,000 ప్రాజెక్టులు పెడుతున్నావు అన్నావు, శంకుస్థాపనలు చేస్తున్నా అంటున్నావు. 14,000 ప్రాజెక్టులు ఎప్పుడు శంకుస్థాపన చేస్తారు మీరు? ఎన్ని రోజులు పడుతుంది మీకు? 14,000 ప్రాజెక్టులు అంటే ఇదేమన్నా చిన్నపిల్లల ఆట? 14,000 ప్రాంతాలు ఎప్పుడవుతాయండి ఇవన్నీ? ఇదంతా ఎలక్షన్ డ్రామా, ఎలక్షన్ డ్రామా అని క్లియర్గా అర్థమవుతుంది. అత్యంత ఉత్సాహంగా అయోధ్యలో రామాలయం నిర్మించారు, బాగానే ఉంది, ప్రజలు వెళ్తున్నారు, రద్దీగా ఉంది. ఉత్తరాది నుండి దక్షిణాదికి వచ్చి తిరుమల తిరుపతి దేవస్థానం వాళ్ళని, కమిటీ వాళ్ళని, అయ్యా మేము చేయలేకపోతున్నాం ఇక్కడ ఆర్గనైజేషను, మీరు వచ్చి మాకు దగ్గరుండి మాకు విద్యాబుద్ధులు నేర్పించండి, ఆలు నేర్పించండి, ఈలు నేర్పించండి అంటూ వాళ్ళు వచ్చి ఆర్గనైజేషన్ చేయమని ఒక పక్క తిరుపతి దేవస్థానం దోచుకుంటున్నారు ఇష్టాసారంగా. అది చాలలేదంటూ వచ్చి అయోధ్య రామాలయాన్ని కూడా దోచుకోమని వాళ్ళంతలో వాళ్ళే ఆహ్వానిస్తున్నారు. నిన్న మొన్నటి దాకా పుట్టపర్తి సాయిబాబా ఉండేవాడు. ఆయన చనిపోయిన తర్వాత, ఆయన స్వర్గస్థులైనాక ఎన్ని లారీలు బంగారం కానీ, ఎన్ని లారీలు డబ్బు కానీ ఎంతమంది తీసుకువెళ్ళారో ఆ ట్రస్ట్ నుండి ఎవరికి తెలుసా? అందరికీ తెలుసు. ఎవ్వరూ కళ్ళు మూసుకోవాలా? పిల్లి పాలు తాగుతూ కళ్ళు మూసుకొని లోకం గుడ్డిదనుకుంటే తప్పు. ప్రతి ఒక్కడు కూడా తన తప్పు తప్పు కాదు, నేను తప్పు చేయట్లేదు అనుకుంటారు. ఆ తప్పులు అందరూ చూస్తుంటారు, చేసేవాడు తప్ప మిగతా వాళ్ళందరూ చూస్తూనే ఉంటారు. అయితే వాళ్ళ పరిస్థితులను బట్టి మాట్లాడొచ్చు, మాట్లాడకూడదు. కొన్ని కొన్ని సందర్భాల్లో మాట్లాడితే తప్పు, కొన్ని కొన్ని సందర్భాల్లో మాట్లాడకపోతే తప్పు అన్నట్టుగా ఎవరెవరు పనులు వాళ్ళు చేసుకోవాలి. కాబట్టి ఏదో సమయం వచ్చినప్పుడు మాట్లాడతారు. అంతేగాని ప్రతి ఒక్కరూ తెలియకుండా ఎవ్వరు చేయలేరు. ఏమంటారు? నిజమేనా? ఏమన్నా అనండి, కామెంట్ రూపంలో అనండి. దయచేసి సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. Thank you.